అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. బంధువులందరితో కూడా వార్తను పంచుకుంటారు. ఇక చాలిక గడుపుతారు. ఈరోజు కొంతమంది వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తారు. స్నేహితుల సంఖ్యను కూడా మీరు పెంచుకుంటారు. రాజకీయ రంగంలో మీకు గౌరవం లభిస్తుంది. మీరు ఎవరి దగ్గరైనా సరే రుణం తీసుకోవాలనుకున్నట్లయితే కనుక కొంత సమయం వేచి ఉండాలి. పరిహారంలో ఈరోజు బ్రాహ్మణులకైతే దానం చేయాలి. ఈరోజు పనులు కొన్ని వేగవంతంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు వ్యాపారస్తులు అయితే వేగంగా పనులు చేస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రతగా ఉండాలి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. దైవ దీక్షలు కూడా స్వీకరిస్తారు. ఈ రాశి వారు మాత్రం ఆందోళన తగ్గకుండా చూసుకోవాలి. ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. పనులు చురుకుగా సాగుతాయి. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తుల ఏకాగ్రత వారికి ప్రధానం. ప్రయాణం తలపెడతారు. ఈరోజు రాశివారు మాత్రము మరి ధనలాభం అనేది పొందగలుగుతారు. చెల్లింపుల్లో జాప్యం అనేది తగదు. బంధువులతోటి సంభాషిస్తారు. పనులు సానుకూలమవుతా ఒక సమాచారం ఊరటను కలిగిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉపాధి పథకాలు చేపడతారు. వాహనం ఇతరులకు ఇవ్వకూడదు. ఈ రోజు మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ విషయంలో ఉద్యోగ బాధ్యతల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే ఆస్కారం ఉంది. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. పనులు సానుకూలమవుతాయి. మీరు రోజు ఇంటి పైన సంబంధించిన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఆహ్వానము విజయ మరి ఈరోజు మరి ఒక ఆహ్వానం అయితే మీకు ఆలోచింప చేస్తుంది. మీ శ్రీమతిని సంప్రదిస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెంపొందు దీక్షలు స్వీకరిస్తారు. మరియు ఈరోజు రాశివారు మాత్రం మరి ఎక్కువగా మరి పనులు అనేవి పనుల వ్యవహారాలలో తీరిక అనేది ఉండదు. శ్రమాధికంగా ఉంటుంది. విశ్రాంతి లోపము, ప్రముఖుల కలయిక వీలు పడదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. రావలసిన ధనము అందదు. అవసరాలు వాయిదా వేసుకుంటారు. ఆప్తుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. పత్రాల ఆహ్వానాలు అందుకుంటారు. మరియు ఈరోజు చిత్తశుద్ధితో పనులు కొనసాగిస్తారు. ప్రముఖులతో సంబంధాలు బలపరుచుకునే ప్రయత్నాలు చేస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. గుట్టుగా మెలగాలి. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా ఖర్చు చేయండి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఉద్యోగస్తుల ఏకాగ్రత ప్రధానం. వేడుకల్లో అందరిని ఆకట్టుకుంటారు. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన తగదు. మీ మాటను జారవేసే వ్యక్తులు ఉంటారు. జాగ్రత్త. ఈ రోజు వారి ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. లక్కీ సంఖ్య పదహారు. లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.